టేస్ట్ చూడు.
అబ్బా, పెట్టి పెట్టి అన్నం పెట్టి ఆకలి అవుతుంది, సూపర్ ఉంది,
నవిలికి నలిగి కెలందం నల్లగోడికి అందం గద్దువాలాడిదానికిరా.
చాలా మంచిగా ఉంది.
నయనతారనా మజాకా. అందరికీ నమస్తే, మీరంతా బాగున్నారా? నేను మంచిగా ఉన్నా, బాగున్నా. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే ఒట్టి మిరపకాయలు మార్చి టమాటా పచ్చడి చేస్తున్నా. ఇవి ఎట్లా చేస్తారంటే ఇవి చిన్నగా ఇట్లా గిలుకోవాలి. గిలుకొని ఇది కొద్దిగా నూనె వేసి మార్చుకొని మార్చిన కారం కొట్టి నాలుగు టమాటాలు ఉడికించుకొని ఇండ్లేసి రుబ్బుకోవాలి. ఇట్లా నూరుకొని తినండి. నేను ఎట్లా నూరాలనేది నేను చూపిస్తా. ఈ మిరపకాయలు ఏం చేస్తా అంటే కొన్ని ముందుగా తల పల్లీలు వేయించుతా. వేయించిన తర్వాత ఈ ఎండుమిర్చి కూడా వేయించుతా. వేయించి దీన్ని పొడి కొట్టి నాలుగు టమాటాలు ఉడికిచ్చి ఇండ్లేసి నూరుతా. ఇంకా వారి ఇది వేయించుకొని ఇవి అక్కడ పెట్టుకొని టమాటాలు కోసుకొని టమాటాలు ఉడికించుకుందాం. ఈ పొడి కొట్టేటరకు టమాటాలు ఉడికిపోతాయి. అప్పుడు నూరుకొని తిందాం. రే ఇంకా కొన్ని పల్లీలు వేస్తున్నా. ఇవి వేగినాక ఇవి తీసి దాంట్లో కోసుకొని ఇక ఎండుమిర్చి మారుస్తా. కొద్దిగా నూనె వేస్తున్నా. కొద్దిగా నూనె వేసి మిర్చి వేస్తున్నా. హాఫ్ కేజీ టమాటాలు.
మీకు చిన్నప్పటి నుంచి ఇదేనా ప్రాసెస్? చిన్నప్పటి నుంచి ఇదే.
ఊళ్ళే మరి టమాటాలు ఇప్పుడు ఎక్కువ ఈ దినంలో ఎక్కువ కదా. మిరపకాయలు మార్చుకొని కొట్టి పెట్టుకుంటారు. ఇప్పుడే కావాలని ఏం కాదు, డబ్బాలో కొట్టి పెట్టుకుంటారు. దబ్బునంటే టమాటాలు మార్చుకొని మన పనులు ఉంటాయి కదా.
హ్మ్. అదే ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవచ్చా ఇవి చేసుకొని?
ఫ్రిడ్జ్ ఎక్కడిది ఉత్తగానే అప్పుడు ఫ్రిడ్జ్ ఎక్కడిది, డబ్బాలో నెల రోజులైనా ఏం కాకపోయేది, మంచిగా మక్కేది మిరపొడి.
అప్పుడు. ఆ!
మనం తిండి దాన్ని బట్టి చాలా మంది ఉండి తింటేనే అయిపోయేది.
ఇంకెప్పుడన్నా కూర చేసుకునే లేటుంటే ఫస్ట్ చేసుకునేది.
లేటుంటే ఈ దబ్బునే ఉడికించుకొని మబ్బులో వచ్చినా మనం ఎక్కడికైనా పోయి మంచిగా ఉంటుంది భవాని ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గిది ఎన్నో వస్తే టమాటాలకు రేటు తక్కువ కదా.
సమ్మర్
ఆనకాలంలో అయితే అంత ఉండకపోయేది, ఇప్పుడు తక్కువ.
ఆ! ఆ!
ఏ కూరగాయలు రాకపోయేటరికి ఇవి నూరుకునేది.
ఓకే.
ఇలా ఒక చింతరిక్కి వేస్తే ఈ రెండు మూడు రోజులు అయినా సర్దిపడదు.
ఆ! ఆహా!
చింతపండు వేస్తే రెండు రోజులు మూడు రోజులు అయినా తినొచ్చు.
ఓకే.
ఫ్రిడ్జ్ ఎక్కడిది అప్పుడు ఫ్రిడ్జ్లు కానీ ఇప్పుడు నూరిందంటే మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెడుతున్నాం.
హ్మ్.
ఇవి పొయ్యి మీద వేసి నెరపోడు కొట్టుకునేటరకు ఇవి ఉడుకుతాయి. అప్పుడు వేసి రుబ్బుతా. కొద్దిగా పసుపు వేస్తున్నా. మిరపొడి కొడదాం పైగా. ఇంకా కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, బాగుంటుంది.
చిన్న చిన్న కొడుకు కలుపునా పెద్దదా?
చిన్నదే అందులోనే ఉంది చూడు, చింతపండ్ల చింతపండ్లనే ఉంది చూడు.
ఉన్నాయి.
లేదు.
పల్లీలు నూరుతాం మళ్ళా మెత్తగా. రోట్లో నూరుకొని తినక సానా రోజులాయే. టమాటాలు వేయకుండా చేస్తలేరు ఇప్పుడు.
ఈ మధ్య ఎవరు చేయట్లేదు ఇట్లాంటివి.
ఇవన్నీ ఓ గ్లాస్ వస్తుంది అమ్మ కారం అంటుర్రు.
ఆ,
పల్లీల పొడి మీదిగింది ఎంతలా మిక్సీ మిక్సీ అని మిక్సీ మడవాడి
ఉమ్. ఈ టేస్ట్ వేరే ఉంటుంది కదా మిక్సీలో కంటే.
బాగుంటుంది. మిక్సీల కన్నా ఇదే మంచిగా ఉంటుంది మనకు.
ఉమ్. అందరు ఇప్పుడు సాఫ్ట్వేర్లు చేసుకుంటా ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు.
బిజీగా ఉండి ఆర్డర్ పెట్టుకుని అది వచ్చి ఆ పూటకే వందలు వందలు పెట్టి అదే ఓ ఇరవై ముప్పై రూపాయలలో కూర అవుతుండే అప్పుడు. ఇప్పుడే మిరపకాయలు వచ్చి అన్నీ వచ్చాయి. ఇప్పుడు మిరపకాయలకి ఇంత రేటు ఉంది. అప్పుడు నా యాభై నలభై కేజీ ఎండుమిర్చి,
ఆ. ఇప్పుడు రెండు వందల పైన అయిపోయింది.
రెండు వందలే మూడు వందలే. అప్పుడు లాక్డౌన్లో మూడు వందలు నాలుగు వందలు పెట్టలే.
ఉమ్. ఒకసారి చేది.
ఇంకా ఉప్పు డబ్బు ఇక్కడి మర్చిపోయినా, సన్నుప్పు డబ్బి. తిత్తులే తీయంగా దూలానికి తాడేసి తిత్తులే తీయంగా ఆలిగడుతుండ్రంట తగమురిసే మేక అమ్మమ్మ మేకపోతే శ్రీరామ రఘురామ ఓయమ్మ మేకపోతే. పొయ్యి మీద కూరలు కుత కూతలుడుకంగా పొయ్యి మీద కూరలు కుత కూత ఉడుక జోలు పెడుతుండ్రంట తగమురిసే మేక అమ్మమ్మ మేకపోతే శ్రీరామ రఘురామ ఓయమ్మ మేకపోతే. ఇంటి వింటికి వింత తొక్కులే వంచంగా ఇంటి ఇంటికి వింత తొక్కులే వం సారె వంచుందని తగమురిసే మేక అమ్మమ్మ మేకపోతే శ్రీరామ రఘురామ ఓయమ్మ మేకపోతే. ఇంకా ఉంది కానీ వస్తలేదు, మర్చిపోయిన భవాని.
ఉమ్. ఉమ్.
నవులికి నలిగి కెలందం నల్లగోడికి పిల్లలందం, నవులికి నలిగి కెలందం నల్లగోడికి పి అందం గద్దువాలాడిదానికిరా కలిగాన రంగా చేతికి ఎడమ చేతి గాజులందమురా.
మా ఆరాలు బాగా పాడేది.
ఆ!
ఇంకా రాకపోయేది, నేను ఊరికే ఇట్లా చూసేది, రాక పాట పాట తప్ప తప్ప అందుకునేది.
ఆహా!
ఇక పాట రాక
ఆ! ఆహా! వీళ్ళేదో వాడుతున్నారు నాకేం వస్తలేదు అనేవాళ్ళా?
వాళ్ళు పాడుతుర్రు, నాకు రాకుంటే ఎట్లా అన్నట్టు వాడేది.
హుహు. హ్మ్.
బాగా పాడుతుంది మా ఆరాలు పాటలు, మంగళారతి పాటలు, చేలల పాటలు.
హ్మ్. హ్మ్.
పల్లి పొడి వేస్తున్నాయి.
హ్మ్.
వెళ్ళిపోయాయి, పుట్టు తీయకుంటే వేసిన ఎవరో దొడ్డు పేసిన కొంచెం.
చెప్పండి.
ఇంక అయిపోయింది, ఆకలి అవుతుంది. ఇంకా మహేష్ బాబు వస్తే ఇంకా తినేదే. మహేష్ బాబు ఇంకా రా, తిన్నాను రా, వీడికే లేట్ అయింది. కొద్దిగా పచ్చలు పచ్చలు నూరిన,
రోటి పచ్చడి అంటేనే బాగుంటుంది. మా అమ్మ అప్పట్లో రూడేది ఎంత ఎంత కమ్మ ఉండేది. నేను చిన్న ఉన్నప్పుడు రూడితే.
అందుకే ఇలా గట్ట నూరుకొని తినాలని అనిపించింది. మంచిగా తినాలి చూడు, కమ్మ ఉంది. కొంచెం టేస్ట్ చూడు.
అబ్బా! పెట్టి పెట్టి అన్నం పెట్టారు తిన్నాక.
బా పెట్టి పెట్టి అన్నం పెట్టి ఆకలి అవుతుంది. సూపర్ ఉంది సార్. పెట్టింది చాలురా, తిందా.
నాకు ఆకలి అవుతుంది, నేను తింటున్నా, ఆయన నిమ్మలంగా చిన్నగా తింటాడు.
భలే ఉంది నాయన తారా. చిన్నప్పుడు ఉడక మా అమ్మ ఇట్లే నూరి పెట్టేది మాకు, చాలా మంచిగా ఉంది.
నయనతారనా మజాకా?
కొద్దిగా చలో మీరు కూడా చేసుకొని తిని కామెంట్లో పెట్టండి ఎట్లా ఉందని. సరే మేము ఉంటాం, తింటాం, బాయ్.